Welcome to my YouTube channel Yagna Educational Zone. A P ఉద్యోగ ఉపాధ్యాయులకు పన్నెండవ పిఆర్సీ అమలుకై గౌరవ సీఎం గారిని కలిసిన ఉద్యోగ సంఘం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆప్టా డైరీని ఆవిష్కరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీని నియమించాలని సీఎం చంద్రబాబును A P primary teachers association APTA అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు, ప్రకాశరావు కోరారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో ఆప్టా డైరీ క్యాలెండర్ను శనివారం చంద్రబాబు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలను గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్లారు. ఈ కార్యక్రమంలో ఆప్టా రాష్ట్ర సహాధ్యక్షుడు ఎంజి మహాది, అదేవిధంగా కర్నూలు జిల్లా నాయకులు ఆర్ సేవాలాల్ నాయక్, మధుసూదన్ రెడ్డి మొదలగు వారైతే పాల్గొని వెంటనే పన్నెండవ పిఆర్సీని అమలు చేయాలని వారు ముఖ్యమంత్రి గారిని అయితే కోరడం జరిగింది.